Hello everyone, welcome to my channel. nenumeesravya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి vegmanchurian అండి. ఎలాంటి సాసెస్ వాడకుండా ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇంకా బయట మీరు అస్సలు తినరనమాట, అంత టేస్టీగా ఉంటుంది. సో ఎలా చేసుకోవాలో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఇలా ఒక బౌల్లోకి సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీని తీసుకోండి. ఒక 2 కప్స్ దాకా. క్యాబేజీ ఎంత సన్నగా ఉంటే అంత బాగుంటుందన్నమాట. అలాగే ఒక హాఫ్ కప్ దాకా క్యారెట్ తురుము వేసుకుందాము. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక కప్ దాకా మైదా వేసుకుందాము. ఇందులోనే ఒక 4 to 5 table spoon దాకా కార్న్ఫ్లోర్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నిటిని కూడా బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇదంతా కూడా క్యారెట్కి ఇంకా క్యాబేజ్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇందులోకి మైదా వేసుకుంటేనే బాగుంటుందన్నమాట టేస్ట్ అనేది. సో ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ మిక్స్ చేసేసుకోండి. వాటర్ మొత్తం ఒకేసారి వేయొద్దనమాట, లూజ్గా అయిపోతుంది పిండి అనేది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేలాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం పిండి తీసుకొని ఇలా వేస్తే రౌండ్గా రావాలన్నమాట. అప్పుడే manchuria అనే షేప్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక పెద్ద సైజులో ఉండే టమాటోని కట్ చేసుకొని వేసుకోండి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా మనం manchuria బాల్స్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలాగే అన్ని అయితే వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. చిన్న చిన్న సైజులో వేస్తే లోపల కూడా కుక్ అయ్యి బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. లేకపోతే లోపల పిండి లాగే ఉండిపోతుంది అనమాట. సో చిన్న సైజులో వేసుకోండి. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలాగే మిగతా పిండి అంతా కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోండి. మీకు కావాలంటే పిండి కొంచెం లూజ్గా కలుపుకొని కూడా వేసుకోవచ్చు పకోడీలాగా. చూడండి, ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యి వీటిని కూడా తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. సో ఇక్కడ నేనైతే ఇలా బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ పైన వేరే ఒక ప్యాన్ని పెట్టుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిని వేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. ఇవన్నీ కూడా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం గ్రైండ్ చేసుకున్న టమాటో పేస్ట్ని వేసేసుకుందాము. అలాగే కొంచెం వాటర్ వేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గర పడేలాగా కుక్ చేసుకోండి. ఇదంతా కూడా స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోవడం వల్ల మనకు ఫాస్ట్ food టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో చూడండి, టమాటో పేస్ట్ అయితే ఇలా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం వేసుకుందాము. స్పైసెస్ అన్నీ కూడా మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అలాగే కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందాము. ఇవన్నీ కలిసిపోయేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ అలాగే కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఇందులోకి వేసేసుకుందాము. ఇదంతా కూడా దగ్గర పడేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒకవేళ మీకు గ్రేవీ ఎక్కువగా కావాలంటే ఒక టమాటోని ఎక్కువగా వేసుకోవచ్చు. ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న manchuria బాల్స్ అన్ని కూడా వేసేసుకుందాము. గ్రేవీ అంతా కూడా వాటికి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, గ్రేవీ అంతా కూడా manchuria బాల్స్కి పట్టేసింది.
ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను కలరింగ్ కోసం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. అలాగే లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇదంతా కూడా కలిసిపోయేలాగా మిక్స్ చేసేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే నిమ్మరసం కూడా వేసుకుందాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే కూడా స్కిప్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కలిసిపోయేలాగా బాగా ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన వెజ్ మంచూరియా అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో చాలా సింపుల్గా సాసెస్ ఏమీ లేకుండా టేస్టీగా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.